మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు. ఇది ఎంతవరకు నిజమనేది పక్కన పెడితే అచ్చం మన స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీని పోలిన మరో వ్యక్తి గురించి వెలుగులోకి వచ్చింది. ఇక్కడ గమనించాల్సిన మరో విషయం ఏంటంటే ఇంతకు ముందు కూడా కోహ్లీని పోలిన మరో ఇద్దరు వ్యక్తులున్నట్లు వార్తలు, ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. తాజాగా తుర్కియే నటుడు కావిట్ సెనిట్ కునేర్ అచ్చుగుద్దినట్లుగా కోహ్లీని పోలి ఉండటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇదంతా చూస్తుంటే ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారన్న నానుడి నిజమే అనిపిస్తోంది. మిగతా నలుగురు కూడా ఎక్కడో అక్కడ ఉండే ఉంటారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. గతంలో కాన్పూర్ వేదికగా భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య టెస్ట్ మ్యాచ్ జరిగింది. ఆ సమయంలో అచ్చం కోహ్లీలా ఉన్న social media influencer Karthik Sharma Virat కోహ్లీతో selfie దిగాడు. ఆ తర్వాత అయోధ్య బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్న సమయంలో కోహ్లీని పోలిన వ్యక్తి కనిపించాడు. తాజాగా అచ్చం కోహ్లీలా ఉండే వ్యక్తి తారసపడటం విశేషం. అతడే తుర్కియోకు చెందిన నటుడు సెనిట్ కునేర్. తుర్కియోలో ప్రఖ్యాత సిరీస్ దిర్లిస్ ఎర్తుగ్రుల్లో కావిట్ సెనెట్ నటించాడు. ఆ సిరీస్లోని ఒక సన్నివేశంలో కావిట్ ఉన్న స్క్రీన్ షాట్ను ఒక సోషల్ మీడియా యూజర్ షేర్ చేశాడు. అనుష్క శర్మ భర్త టీవీ రంగ ప్రవేశం అంటూ క్యాప్షన్ జోడించాడు. ఇది చూసిన నెటిజన్లు, కోహ్లీ అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. కోహ్లీ టీవీ సిరీస్లో నటిస్తున్నాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు.